హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎవరైతే రైతన్నులు ఉన్నారో అర్హత కలిగిన ప్రతి రైతు కూడా రైతు బంధు డబ్బుల కోసం అయితే ఎదురు చూశారు. కొంతమందికి ఆల్రెడీ డబ్బులు పడ్డాయండి, కొంతమందికి డబ్బులు అయితే ఇంకా పడలేదు. సో పడని వారికి ఈరోజు ఎంతమందికి డబ్బులు పడ్డాయి ఆ వివరాలు తెలుసుకుందాం. ఇక రైతు బంధు సంబంధించి డబ్బులు పడ్డవారు దానిపైన ఒక కీలక అప్డేట్ కూడా అందించారనమాట. గుడ్ న్యూస్ సీఎం ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఆ వివరాలన్నీ కూడా వీడియో రూపంలో తెలియజేస్తానండి. ఇక వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుందండి, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. పక్కన గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ నోటిఫికేషన్ మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. తెలిసిన వారికి బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ ఆశగా ఎదురు చూస్తున్నారనమాట. ఇక రైతు బంధు డబ్బులు ఎకరానికి ఐదు వేల రూపాయలు పాత పద్ధతిలో వేస్తామని రేవంత్ రెడ్డి తెలియజేయడం జరిగింది, కీలక ప్రకటన చేసి. అయితే కొంతమందికి రైతులకైతే డబ్బులు అయితే జమ అవుతున్నాయి, కొంతమంది రైతులకు డబ్బులు కూడా జమ కావడం లేదు, టెక్నికల్ ప్రాబ్లం వల్ల, నిధుల కొరత వల్ల. దీనికి సంబంధించి మరి ఈరోజు ఎవరికి డబ్బులు పడ్డాయనేది చూద్దామండి. నోటిఫికేషన్ అయితే వచ్చింది, దాన్ని చూసి క్లియర్గా క్లారిటీ అయితే తెలుసుకుందాం మనం. రైతులకు సంబంధించి ఈ రకంగా క్రెడిట్ బై ఎంత అమౌంట్ అయిందని చెప్పేసి, ఎన్ని కోట్లు క్రెడిట్ అయినాయని చెప్పేసి మనకు అప్డేట్ కూడా ఇచ్చారన్నమాట. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిన మేరకు రైతుల ఖాతాలో నేరుగా రైతు బంధు పైసలు అయితే జమ చేస్తూ వస్తుందండి. ఇవాళ మధ్యాహ్నం నుంచే రైతుల ఖాతాలోకి నేరుగా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. దీంతో పలువురు రైతులు ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాగా రెండు ఎకరాలు ఉన్న రైతులకు మాత్రమే పైసలు పడుతున్నట్లు సమాచారం. గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన పాత పథకం ప్రకారమే డబ్బులు అందించినట్టు సమాచారం. ఈ నెలాఖరులోగా రాష్ట్ర రైతుల ఖాతాలోకి రైతు బంధు నగదు అయితే జమ చేయబోతుంది. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే నిన్న స్పష్టమైతే చేశారనమాట. సో ఈ రైతు బంధు సంబంధించి నెల పూర్తయ్యేలోపు అయితే జమ కాబోతున్నట్టు తెలిపారనమాట. ఇంకా పడని వారు కూడా పడతాయని. మరోవైపు రెండు లక్షల రైతుల అయితే రుణమాఫీకి సంబంధించి ఉంటుందో దశల వారీగా రైతుల ఖాతాలో జమ చేసేందుకు ప్రభుత్వం కూడా ప్రణాళిక రూపొందిస్తుందని మంత్రి ఆయన తెలియజేశారనమాట. తెలంగాణలో నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు రైతు భరోసా పథకం కింద ఏటా ఎకరానికి పదిహేను వేల చొప్పున ఇస్తామంది. అలాగే రైతు కూలీలకు ఏటా ఎకరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున ఇస్తామని ఎన్నికల హామీలో ఇచ్చింది. రైతుల అయితే భరోసా పథకానికి ఇంకా విధి విధానాలు రూపొందించకపోవడంతో రైతులు పంట పెట్టుబడి చెల్లింపు ఆలస్యమవుతుందండి. రైతు బంధు విడుదలపై డిసెంబర్ తొమ్మిది నుంచి ప్రతిపక్షమైన బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ సర్కారుపై తీవ్ర విమర్శలు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే డిసెంబర్ తొమ్మిదవ తేదీన రైతు భరోసా డబ్బులు కూడా అన్నదాత అకౌంట్లో వేస్తామని మాట ఇచ్చారు. కానీ ఇప్పటివరకు కూడా పెట్టుబడి సాయం క్లారిటీ లేదంటూ మాజీ మంత్రి హరీష్ రావు విమర్శలు చేసిన సంగతి తెలిసిందే. ఈ విమర్శలు తిప్పికొట్టిన కాంగ్రెస్ నేతలు ప్రభుత్వం ఏర్పడిన వారం కూడా కాక ముందే విమర్శలు చేస్తున్నారంటూ కౌంటర్ కూడా ఇచ్చారు. సో ప్రతిపక్ష నేతలు డిమాండ్ చేశారని రైతులు ఎదురు చూస్తున్నారు. కానీ మొత్తానికి అయితే పెట్టుబడి సాయం మీద ఒక నిర్ణయం తీసుకోవడంపై అన్నదాతలు అయితే హర్షం వ్యక్తం చేస్తున్నారనమాట. తెలంగాణ రాష్ట్రంలో మొత్తానికి అయితే రైతు రుణమాఫీ సంబంధించి ఆ దశల వారీగా చేస్తామని చెప్పడం జరిగింది. ఇక రైతు బంధు సంబంధించిన డబ్బులు అయితే విడుదలకు ఈ నెల లాస్ట్ వరకు అయితే డెడ్ లైన్ అయితే పెట్టుకోవడం జరిగింది. అందరికి కూడా డబ్బులు అయితే జమ చేస్తామంటున్నారు. ఇప్పటివరకు చూసుకున్నట్లయితే దాదాపు రెండు ఎకరాలు ఆ పైన ఉన్న అందరికి కూడా కొంతమంది రాష్ట్ర వ్యాప్తంగా డబ్బులు కూడా పడుతున్నాయి. కాబట్టి రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఇంకా రెండు ఎకరాల కిందికి ఉన్నది ఏదైతే పడని వారు కూడా జమ అవుతున్న వైనం కనిపిస్తుంది. ఒకసారి చెక్ చేసుకోండి, ఫోన్లో మెసేజ్లు వస్తున్నాయి కాబట్టి. ఇలాంటి రైతు బంధు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు వెంటనే తెలియజేస్తూ ఉంటాను. అందరూ కూడా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.